దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. మన వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడ, నీకు వందనాలు స్వామి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నా తండ్రి ఇంతవరకు నాయన బిడ్డల ప్రభ, ప్రార్థన, పాటల, ఆరాధనల ప్రభ మీరు తోడుగా ఉన్నందుకు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో నా తండ్రి నీ ప్రియ బిడ్డలు నా దేవా వాక్యం కోసం ఎదురు చూస్తున్నారు, నీ మాట కోసం ఎదురు చూస్తున్నారు దేవా. ఆ బిడ్డలతో మీరు మాట్లాడే సమయం నాయన ఇప్పుడు ఆ బిడ్డలకేమి కావాలో అట్టి రీతిగా మీరే బోధించి సహాయాన్ని అందించమని యేసునామం బతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి దైవజనులకు వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, ఆదికాండం ఒకటి ఒకటి రెండు చదువుతున్నానండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఇక్కడ చూడండి, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను చేసినప్పుడు భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉన్నప్పుడు అక్కడ చూడండి, ఆ దేవుడు ఏం చేశాడంటే చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. అగాధ జలములు అంటే భూమి అంతా జలమే ఉన్నదండి, భూమి లేదు. అలాంటిటప్పుడు ఆ చీకటి కమ్మి ఉన్నప్పుడు దేవుడు చూడండి, దేవుడు ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఇప్పుడు నేనేం చేయాలనేసి ఈ ఈ యొక్క ఈ సమాజాన్ని, ఈ యొక్క లోకాన్ని నేను సృష్టించాలనేసి దేవుడు ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క అంతయు కూడా చీకటి అగాధముగా ఉన్నది జలముల పైన. అయితే నేనేం చేయాలో, భూమే లేదు ఇక్కడ అన్నప్పుడు అప్పుడు దేవుని యొక్క ప్రతిరూపమైన మన దేవుడు చూడండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైన మన దేవుడు యెహోవా దేవుడు అప్పుడు భూమి మీద ఇక్కడ చూడు ఒకటి ఒకటి మన కోసం నిర్మించటము మనకి సిద్ధపాటు చేసి ఉంచాడండి. నిర్మించటం మొదలుపెట్టి ఉన్నాడు. ఆ మొదటగా ఏం చేసి ఉన్నాడండి, అక్కడ చీకటిని వెలుగును వేరుపరిచి ఉన్నాడు. ఆ భూ అగాధ జలముల పైన భూమిని కలుగజేసి ఉన్నాడు, భూమిని ఆకాశమును వేరుపరిచి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, రెండో రాజులు మూడు పద్దెనిమిది ఇరవైలో కూడా ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించెను. చూసారండి, దేవునికి ఏదైనా సరే అల్పమే. జలములను ఆయన కలగజేయువాడు, జలములను వేరు చేయగలవాడు, జలములు ఉన్న చోట జలముల్లోంచి భూమిని పైకి తీయగలవాడు, భూమిని ఆకాశమును వేరుపరచగలడు. చూసారా, ఒక్క మాటతోని ఎన్ని రకాలుగా చేస్తున్నాడండి. అలనాడు ఎర్ర సముద్రమును ఆయన మా ఆజ్ఞ మేరకు రెండు పాయలుగా అది జరిగి ఉన్నది. ఇక్కడ చూడండి, భూమి లేకుండా చీకటి అగాధ జలముల పైన అల్లాడుచుండగా ఆ యొక్క భూమి మీద ఉన్న ఆ చీకటిని చూసి దేవుడు ఇక్కడ ఇంత ఇదిగా ఉంటే నేను కలగజేసే నా జనాంగం ఈ భూమి మీద ఎక్కడ ఉంటారు, భూమి లేదు అన్నప్పుడు నేను ఒక భూమిని ఏర్పాటు చెయ్యాలి, ఈ బిడ్డలకంటూ ఒకటి ఒకటి ఏర్పాటు చెయ్యాలి. ఈ రోజున ఆ బిడ్డకి ఉగ్గు పెట్టాలి, తల్లి గర్భంలో పుట్టిన బిడ్డకి. రేపొద్దున్న ఆ బిడ్డకి పాలు ఇవ్వాలి, ఎల్లుండి ఆహారం అందించాలి, ఆ తర్వాత స్కూల్కి పంపించాలి. కాలేజ్ అంటే ఏ సమయానికి కావలసింది ఆ సమయానికి తెలివి జ్ఞానముతో నిన్ను నన్ను సృష్టించబోక ముందే దేవుడు అన్నీ చేసి ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది యెహోవాకి. ఇక్కడ చూడండి, ఈ రాజుల గ్రంథంలో ఏమని మాట్లాడుతున్నాడు, ఇవన్నీ కూడా చే దేవునికి అల్పమేనంటండి. ఇది దే యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీలను మీ చేతికి అప్పగించాను. దేవుని నామానికి స్తోత్రం కలుగు. శత్రువులు మీ చేతికి అప్పగించాను, మోయాబీలను అప్పగించాడు అంటే చూసారా ప్రతి దాని విషయంలో. ఇక్కడ చూడండి, ఉదయము నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఏదేమో మార్గముగా దేశము నీళ్లతో నిండెను. చూసారా, అలనాడు ఆ యొక్క ఏలియా గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క యెహోషాపాతు రాజాల్లో దేవుని సన్నిధిలో ఆయన్ని వేడుకోగా, నాయనా నువ్వు దేవుని బిడ్డవు, అభిషేకించిన బిడ్డవై ఉన్నావు, నువ్వు మా యొక్క యుద్ధానికి ఇలాగ మేము వెళుచున్నాం, మోయాబీలు మేము అందరం కలిసి వెళుతున్నాం, వెళ్ళే సమయానికి ఈ అరణ్యంలోంచి మాకెక్కడ నీళ్లు లేవు, మాకు నీళ్లు కావాలి. అది ఎవరి వలన సాధ్యము? యెహోవా వలన సాధ్యము. యెహోవా భక్తుడు అయిన నీవు ప్రార్థిస్తే మాకు నీళ్ళు వస్తాయి అనేసేసి ఆయన్ని వేడుకోవటానికి ఈ యొక్క యెహోషాపాతు రాజు వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ప్రార్థించి ఉండగా చూడండి, మీరు ఆ యొక్క ఇసుకలో కొంచెం కొంచెము గోతులు తీయండి, ఆ ఇసుక తెల్లారేసరికి నిండుతది అని చెప్పి అన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అదే రీతిగా ఏదోము మెదుగు చూడండి, ఉదయము నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఏదేము మార్గముగా దేశము నీళ్లతో నిండి ఉన్నదంటే చూసారా, అరణ్యములో నీరు లేని కాడ ఇసుక ప్రదేశములో ఆ యొక్క సమయములో దేవుని కృపను బట్టి ప్రార్థించగా ఆ ఏలియా గారి యెహోవాని వేడుకొనగా అక్కడ నీళ్లు ఏదోము మీద ఆ గోతులన్నీ నిండిపోయినాయి అంటండి. అది చూసారా, కీర్తన నూట ఇరవై ఎనిమిది ఎనిమిదిలో కూడా ఒకటి భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. దేవుడు మనకు చేసిన ప్రతి సహాయము యెహోవా నామము వలన మాత్రమే మనకు కలుగుచున్నది. ఈ రోజున మనం ఆహారం తింటున్నాం, ఆరోగ్యం ఉన్నది, మనకి వస్త్రాలు ఉన్నాయి, మనకు తల్లిదండ్రులు ఉన్నారు, మనకు కలిగి ఉన్న ఆస్తిపాస్తులు ఉన్నాయి, మనకు కలిగి ఉన్న ప్రతి ఒక్కటి కూడా దేవుడు లేకుండా మనకి కలగలేదు. ఆయన ఆజ్ఞ మేరగా కలిగి ఉన్నది. ఈ యొక్క సమయంలో చూసారా, ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ముందుగా మనకి భూమిని ఆకాశమును, భూమి నిరాకారముగా చీకటిగా చీకటి అగాధ జలముల పైన అల్లాడుచున్నప్పుడు దేవుడు సృ చూశాడండి. ఎప్పుడు పుట్టబోయే జనము అనేది చూడండి, అప్పుడు మనం పుట్టలేదు కదండి. ఇప్పుడు చూడండి, ఒక స్త్రీకి పురుషుడికి పెళ్లి కాక ముందు తన కడుపులో బిడ్డ ఎక్కడున్నాడండి? మనకు తెలియదే. అది దేవుని సన్నిధిలో ఉన్నాడు, దేవునికి మాత్రమే తెలుసు. ఆ యొక్క పుట్టబోయే పోయే జనము దేవునికి కనిపిస్తుంది అక్కడ. వారు వచ్చి ఇక్కడ నివసించాలంటే ఇవన్నీ నేను సిద్ధపాటు చేయాలని దేవుడు సిద్ధపాటు చేసి ఉన్నాడు. అదే రీతిగా ఇంకొక మాట చూసుకుని మనం ముగించేసుకుందామండి. దైవజనులకి ఇచ్చేద్దాం ఈ మాట. రోమా నాలుగు పదిహేడులో తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతుల మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగాను ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను నేన నేనొక జనములకు తండ్రి ఒక జ నేనొక చూడండి అనేక జనములకు తండ్రినిగా నియమించి నియమించి నియమించితినని వ్రాయబడి ఉన్నది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎవరండి అనేక జనములకు తండ్రిగా? మన యెహోవా దేవుడై ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు వారిని మన కోసం పంపించి ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు వారు ఆ యొక్క మరణమై ఆ యొక్క సజీవుడిగా లేచి పరలోకానికి వెళతా పరిశుద్ధాత్మ శక్తుడైన ఆత్మస్వరూపుడైన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుడు మనకు అప్పగించి ఉన్నాడు. ఇలాగా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి దేవుడు నీకు నాకు ఇస్తూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం గనక దేవుణ్ణి విడవకుండా దేవుని నామాన్ని ఘనపరుస్తూ దేవుళ్ళో సాగుదామండి. దేవుడు నీకు నాకు ఇచ్చిన ఈ యొక్క ఆయుష్ భూమి మీద ఉన్నంతసేపు దేవుణ్ణి స్తుతిస్తూ దేవునిలో గడుపుదాం. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ నా వందనాలు.